భూమిలో బంగారం ఏర్పడడం వెనుక నిజం చెప్పిన సైంటిస్టులు. శుభకార్యాలు వచ్చినప్పుడు బంగారాన్ని ఎక్కువగా కొంటూ ఉంటాం. ప్రతి ఒక్కరు కూడా బంగారు ఆభరణములు వేసుకోవడానికి బాగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే అసలు ఈ బంగారం ఎలా ఏర్పడుతుంది అనే విషయం చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు. మరి భూమిలో బంగారం ఎలా ఏర్పడుతుంది? ఈ విషయం పైన శాస్త్రవేత్తలు చెప్పిన నిజాలు ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. బంగారం, ఇతర విలువైన లోహాలు భూమి లోపల ఎలా ఏర్పడ్డాయనే దానిపై రకరకాల పరిశోధనలు, సిద్ధాంతాలు ఇప్పటికే మనకు అందుబాటులో ఉన్నాయి. అయితే తాజాగా ఓ సైంటిస్టు బృందం చేసిన పరిశోధన ఈ లోహాలకు సంబంధించిన మరిన్ని ఆసక్తికరమైన విషయాలను వెల్లడించింది. భూగ్రహం ఏర్పడే సమయంలో చంద్రుని పరిమాణమంత ఉన్న ఓ భారీ గ్రహ శకలం భూమిని ఢీకొని దానిలో చొచ్చుకుపోయిందని, ఆ తర్వాత అది భూ అంతర్భాగంలో పలు ప్రక్రియలకు గురై బంగారం, ప్లాటినం లాంటి లోహాలు ఉద్భవించాయని తాజా పరిశోధనల్లో శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ ప్రక్రియ వల్లే బంగారం ఏర్పడిందని వారు చెబుతున్నారు. దీంతో పాటు ఇతర లోహాలు కూడా ఇదే ప్రక్రియ వల్ల ఏర్పడినట్టు సైంటిస్టులు గుర్తించారు. అయితే భూమి లోపల ఉన్న బంగారం సహా ఇతర లోహాల పరిమాణాన్ని సైంటిస్టులు గతంలో తక్కువగా అంచనా వేశారు. కానీ ఇప్పుడు వారు మరో కొత్త అంచనాకు వచ్చారు. దాని ప్రకారం భూమిలో గతంలో కన్నా 5 రెట్లు ఎక్కువగా ఆయా లోహాలు ఉండే అవకాశం ఉందని వారు చెబుతున్నారు. అంటే మనకు ఇంకా లెక్కకు మించి బంగారం భూమిలో లభిస్తుందని సైంటిస్టుల పరిశోధనల ద్వారా తెలిసింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.